క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ శ్రేష్టమైనటువంటి మరో దినమందు ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు మనలను సమకూర్చిన పరిశుద్ధుడైన నిత్య నివాసినైనటువంటి మహిమాన్వితుడైన దేవునికే స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ దిన వాక్యము నిమిత్తము ఓ శ్రేష్టమైనటువంటి సంగతులను మనం ధ్యానం చేద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక దయచేసి 8వ అధ్యాయము 23వ వాక్యం. The book of Romans 8th chapter and 23rd word. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాం. మరోసారి ఆ మాటను చదువుదామండి. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాం. దైవజనుడైనటువంటి పౌలు గారు రోమాలో ఉన్నటువంటి సంఘానికి ఓ శ్రేష్టమైనటువంటి మాటలు రాస్తూ ఉన్నాడు. రోమాలో ఉన్నటువంటి సంఘములో ప్రియమైనటువంటి వారులరా, అత్యధికులైనటువంటి వారు యూదులు ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. యూదులు ఏమనుకుంటున్నారంటే, మేమే దేవుని పిల్లలమి, దేవుడు మమ్మలను అబ్రహాము ద్వారా పిలిచాడు, మేము అబ్రహాము సంతానము, మేము వాగ్దానాలు మావి, వాగ్దాన సంబంధమైనటువంటి వారిమి అని పితరులు మావారు అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మేము దేవుని పిల్లలమి, దేవుని బిడలమి అని, దేవుని కుమారులము అని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, సంఘానికి, సంఘములో ఉన్నటువంటి దేవుని పిల్లలకి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఒక మాట చెబుతున్నాడు. ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. ప్రియులారా గమనిద్దాం, మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మతో నింపబడిన మన జీవితాలలో, ఆ పరిశుద్ధాత్మ పొందినటువంటి మన జీవితాలలో ఓ మంచి మాటను అక్కడ మెన్షన్ చేస్తున్నాడు దైవజనుడు. ఏమని అంటే, మనము కూడా ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు అంటున్నాడు. నేనంటున్నాను, యూదావారే కాదు, దేవుని పిల్లలు యేసుక్రీస్తు వారిని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే ప్రేమినటువంటి వారిలో మారు మనసు పొందుతారో, ఎవరైతే బాప్తిస్మం పొందుతారో, ఎవరైతే దేవుని ఆత్మ చేత నింపబడతారో, ఆ నింపబడిన వారిలో కూడా ఇంకొక మంచి మాటను అక్కడ అంటున్నాడు. ఆత్మ యొక్క ప్రథమ ఫలములను పొందిన మనము అంటున్నాడు. ఆత్మ యొక్క ప్రథమ ఫలములను పొందిన మనము కూడా దత్తపుత్రత్వముతో నింపబడ్డాము అంటున్నాడు. నిజమే, వాక్యము సెలవిస్తుంది. ప్రేమైనటువంటి వారులరా, సున్నతి అనేది బైబిల్ చెబుతుంది శరీర సంబంధమైన సున్నతి, రెండవది ఆత్మ సంబంధమైన సున్నతి. ఆత్మ సంబంధమైన సున్నతి ఇది అంతరంగంలో జరిగే సంగతి. సున్నతి అయితే శరీరమును ప్రేమినటువంటి వారులరా మరి గాయపరిచేదిగా ఉంది, కానీ అంతరంగములో ఆత్మలో హృదయమందు జరిగే సున్నతిని ఏమంటే ఆత్మను గాయపరిచి దేవునికి ఆయాసకరమైన సంగతులను తొలగించి పశ్చాత్తాపపడుట వలన మన అంతరంగములో మనకి సున్నతి కలుగుతుంది అని దైవజనుడు చక్కటి మాటలు చెబుతున్నాడు.
అవును, అలాగనే మనము ఆత్మ యొక్క ప్రథమ ఫలములను నొందిన మనము ఆత్మ ఫలము, బైబిల్ చెబుతుంది ఆత్మ ఫలము ఏమనగా అంటున్నాడు. ఇదే దైవజనుడైనటువంటి పౌలు గారు గలతీయులకు రాస్తున్నటువంటి పత్రికలో ఆ 5వ అధ్యాయము ప్రేమైనటువంటి వారులరా చక్కటి మాటని సంఘానికి రాస్తున్నాడు. 5వ అధ్యాయం దయచేసి 22వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, అయితే ఆత్మఫలమేమనగా అంటున్నాడు. ఇక్కడ 8వ అధ్యాయము ప్రేమైనటువంటి వాళ్ళ 26వ వాక్యములో, 23వ వాక్యములో రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆత్మ యొక్క ప్రథమ ఫలములను పొందిన మనము కూడా దత్తపుత్రులమే. మనము కూడా దేవుని పిల్లలమే, ఆయనకు సంబంధించిన వారిమే. ఎందుకు మనము దేవుని పిల్లలముగా మార్చబడుతున్నామంటే, సున్నతి అనబడినటువంటి మారు మనస్సు మన జీవితంలో జరిగింది, బాప్తిస్మం పొందాము. అంత మాత్రమే కాదు, అభిషేకముతో ఆత్మచేత నింపబడ్డాము. అంత మాత్రమే కాదు, ఆ ఆత్మను పొందిన మన జీవితాలలో ఆత్మ యొక్క ప్రథమ ఫలములను మనం పొందుకున్నాం. ప్రియులారా, దేవుని ప్రజలరా, ఊరికే మారు మనసు పొందితే కాదు, బాప్తిస్మం పొందితే కాదు, పరిశుద్ధాత్మతో నింపబడ్డామని అనుకుంటే కాదు, అన్య భాషలు మాట్లాడితే కాదు, కానీ అన్య భాషలు మాట్లాడుచు ఆత్మచేత నింపబడిన మనము ఆత్మ యొక్క ప్రథమ ఫలములను, ఆత్మ యొక్క ఫలాలు కూడా మన జీవితంలో పొందుకోవాలి అంటున్నాడు. అప్పుడే మనం ఏమవుతామంటే దత్తపుత్రులము, దేవునికి వారసులముగా మార్చబడతాము అని వాక్యం సెలవిస్తుంది. ఏమిటి ఆత్మఫలము అంటే? ఆ 5వ అధ్యాయం గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం దయచేసి 23, 22వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, రెండవది సంతోషము, మూడవది సమాధానము, నాలుగవది దీర్ఘశాంతము, ఐదవది దయాళుత్వము, ఆరోది మంచితనము, ఏడవది విశ్వాసము, ఎనిమిదవది సాత్వికము, తొమ్మిదవది ఆశ నిగ్రహం. 9 రకాలైన ఫలాలు మనం ఫలించాలి.
ఆత్మతో నింపబడ్డామని చెప్పుకుంటున్నాం, అభిషేకంతో నింపబడ్డామని చెప్పుకుంటున్నాం. ఊరికి అన్య భాషలతో మాట్లాడితే సరిపోదు. అంటే అన్య భాషలు మాట్లాడొద్దని నేను అంటలేదండి. అన్య భాషలు మాట్లాడాలి. ఆ అన్య భాషలు మాట్లాడితే సరిపోదు, కానీ అన్య భాషలు మాట్లాడి ఆత్మతో నింపబడిన మన జీవితంలో ఆత్మ యొక్క ఫలాలు కూడా మనం ఫలించాలి. ఏమిటి ఆత్మ యొక్క ఫలము? ప్రేమ. అందుకే దైవజనుడు అంటున్నాడు కొరింథీయులకు రాస్తున్నటువంటి తన మొదటి పత్రికలో, ప్రేమైనటువంటి వారులారా, ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను, ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను అంటున్నాడు. మన ఆత్మీయ జీవితంలో ఎప్పుడు మనము దేవునికి వారసులముగా, దత్తపుత్రులముగా మార్చబడగలుగుతున్నాము అంటే వాక్యము సెలవిస్తుంది. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, వాక్యము సెలవిస్తున్నటువంటి మంచి మాట ఏమిటంటే మనం ఆత్మ చేత నింపబడటమే కాదు, కానీ ఆ ఆత్మ యొక్క ప్రథమ ఫలాలను మనం అనుభవించాలి. ఇంకొక మాట నేను ప్రేమైనటువంటి వారులారా దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. అదే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, దయచేసి 15వ వాక్యంలో చదువుదామా? ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపాత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొందిన మన జీవితాలలో దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారిమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము అంటున్నాడు. నిజమే, ఎప్పుడైతే మనము ప్రేమైనటువంటి వారలారా ఆత్మతో నింపబడ్డామో అప్పుడు మనము దేవుని పిల్లలమని దేవుని ఆత్మ మన ఆత్మతో చెప్పుచున్నాడు. నిజమే, మన జీవితాలలో మనము దేవుని పిల్లలము. ఆత్మతో నింపబడినటువంటి మన జీవితాలలో మనము దేవుని పిల్లలముగా మార్చబడుతున్నాము. మనము యూదులు కాకపోయినప్పటికీ, వాగ్దానాలన్నీ మనవి కాకపోయినప్పటికీ, ప్రేమైనటువంటి వారులారా, బలులు మనవి కాకపోయినప్పటికీ, మహిమ కలిగిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి దిగి వచ్చి తానే మన నిమిత్తము బలిగా అర్పణముగా అర్పించబడ్డాడు.
ఆయన వెళుతూ వెళుతూ అంటున్నాడు, తన ఆత్మను మన కొరకు పంపించాడు. ఆ ఆత్మ అభిషేకముతో నింపబడిన మన జీవితాలలో ఇప్పుడు ఆ ఆత్మ యొక్క ఫలాలు పొందుట వలన ఇప్పుడు మనం ఏమయ్యామంటే దేవుని పిల్లలుగా మార్చబడ్డాం. ఆత్మను పొందిన మన జీవితాలలో నేను ఆత్మను పొందాను, నేను ఆత్మను పొందానంటే కుదరదు కాదు. ఆత్మను పొందినటువంటి ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆత్మ ఫలాలు కలిగి ఉండాలి. ఆత్మ ఫలము లేకపోతే ప్రేమైనటువంటి వారు వ్యర్థం. ఏమిటి? ప్రేమ కలిగి ఉండాల. ప్రేమ లేకపోతే వ్యర్థం. అందరితో, దేవుని పిల్లలతో మనము ప్రేమ కలిగి జీవించాలని దైవవాక్యము చాలా తేటగా ప్రేమైనటువంటి వారులారా బోధించుతూ ఉన్నది. నిజమే ప్రేమైనటువంటి వారులారా, వాక్యం సెలవిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయములో మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమును అంటున్నాడు. ప్రేమ లేకపోతే వ్యర్థుడును. ప్రేమ కలిగి ఉండాలని చక్కటి మాటలు ఆ 13వ అధ్యాయంలో అంతయు మనం చూస్తూ ఉంటే, ఆ 14వ వాక్యం అంతటిని మనం చూస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారు చక్కటి మాట రాసింది. అందుకే 14వ వాక్యం మొదట్లోనే అంటున్నాడు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి. ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో మనము దేవుని పిల్లలముగా మార్చబడాలి అంటే మారు మనసు పొందాలా, బాప్తిస్మం పొందాలా, పరిశుద్ధాత్మతో నింపబడాలా. ఆ పరిశుద్ధాత్మతో నింపబడిన మన జీవితాలలో ఆత్మ యొక్క ప్రథమ ఫలాలను మనం పొందుకోవాలా. ఏమిటి ఆత్మఫలము? ఏమిటి మనం చూసాం? ప్రేమ. ప్రేమ లేకపోతే వ్యర్థుడు. మరో మాట రాస్తున్నాడు, ఏమని అంటే ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం. ఇంకా మనం కిందకి వెళితే ప్రేమైనటువంటి వారిలో మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం.
దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో ఇన్ని రకాలైనటువంటి ఆత్మ ఫలములు మన జీవితాలలో ఉంటేనే చక్కటి మాట రాస్తున్నాడు దైవజనుడు. ఆత్మ ప్రథమ ఫలమును పొందిన మన జీవితాలలో ఇన్ని చక్కటి ఆ శ్రేష్టమైనటువంటి ఫలాలు పొందితేనే మన ఆత్మీయ జీవితంలో ప్రేమైనటువంటి వారులారా మనము దేవుని పిల్లలముగా మార్చబడగలుగుతాము. ప్రేమ చూపించాలా. ఒకరంటే ఒకరికి ద్వేషం, ఈర్ష్య, పగ, కక్ష, ఇవేమిటి అంటే శరీర కార్యములు. అక్కడే రాస్తున్నాడు, శరీర కార్యములు స్పష్టమైనది. ఏమిటవి? 19వ వాక్యం, శరీర కార్యములు స్పష్టమైనది. ఏమిటవి అంటే ప్రేమైనటువంటి వారిలా అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరము, క్రోధం, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. నేనంటాను, పెద్ద పాపం చేస్తేనే పాపం అనుకోవాకండి, చిన్న పాపమైనా అది పాపమే. పాత నిబంధన గ్రంథములో ఇశ్రాయేలీల వారికి 10 రకాలైనటువంటి ఆజ్ఞలు ఇచ్చాడు. ఒక వ్యక్తి 9 రకాలైన ఆజ్ఞలను పరిపూర్ణముగా నెరవేర్చినా చెప్పాలా, అదిగో మిగిలిపోయిన ఆ ఒక్క ఆజ్ఞ వలన ఇవన్నీ మళ్ళా ప్రియులారా వ్యర్థమైపోతున్నాయి. మన జీవితాలలో కూడా చిన్న పాపమే కదా అని అనొద్దు. పాపము అనేది పాపమే, కక్ష పాపమే, పగ పాపమే, ద్వేషం పాపమే, అపవిత్రత పాపమే, విమతముల పాపమే, ఈర్ష్య కూడా పాపమే. నేనంటాను, వీటన్నిటినీ విడిచిపెట్టిన వారిమై మనం ఏం చేయాలంటే, మనము దేవుని పిల్లలముగా మార్చబడాలి అంటే వీటన్నిటిని విడిచిపెట్టిన వారిమై ఆత్మ ఫలములను పొందుకున్న వారిమైతే నిశ్చయముగా మన దేవుడు మనలను రాస్తున్న మంచి మాట ప్రేమైనటువంటి వారులరా, దత్తపుత్రత్వము కొరకు అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
ఇవన్నీ మన జీవితాలలో అభిషేకంతో నింపడి, ఆ మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, పరిశుద్ధాత్మతో నింపబడి, ఆ నింపబడుటతోనే సరిపోదు కానీ ఆత్మతో నింపబడిన మన జీవితాలలో ఆత్మ ఫలాలు పొందుకొని అప్పుడే మనము దేవుని పిల్లలముగా దత్తపుత్రత్వము కలిగిన వారిముగా మార్చబడతాం. అప్పుడే మనము ఒక దినమున ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు, ప్రియమైనటువంటి వారులారా, దత్తపుత్రత్వము అంటే అర్థమేమిటి అంటే, దత్తపుత్రత్వము కొరకు అనగా మన దేహము యొక్క విమోచనము, మన దేహము విమోచించబడుతుంది. మర్త్యమైన ఈ దేహము అమర్త్యతను ధరించుకుంటుంది. మృతతుల్యమైనటువంటి ఈ దేహము మహిమను ధరించుకుంటుంది. మహిమను ధరించుకోవాలి అంటే పిల్లరా, దేవుని ప్రజలరా, మనము దత్తపుత్రత్వము కలిగిన వారిమై ఉండాలి. ఎప్పుడు మన దత్తపుత్రత్వం కలిగిన వారిమై ఉంటాం? మారు మనసు పొందాలి, బాప్తిస్మం పొందాలి, ఆ పరిశుద్ధాత్మతో అభిషేకముతో నింపబడాలి. పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడాలి. అభిషేకముతో నింపబడిన తరువాత నాలుగవది, ఈ పరిశుద్ధాత్మ యొక్క ఆత్మ ఫలములను మనం పొందుకోవాలి. ఈ ఆత్మ ఫలములు పొందుకున్నప్పుడే మన జీవితంలో అప్పుడు మనము దేవునికి దత్తపుత్రత్వము కలిగిన వారిగా ఉంటాం. అప్పుడే ఈ దేహము విమోచన జరుగుతుంది. ప్రభు యొక్క రాకడలో, ఆయన రాకడలో ఆయనతో ఉండునట్లుగా ఇటు అనుభవాల్ని మన జీవితాలు కట్టుకొని ప్రభు కొరకు బ్రతుకుదాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో మరో దినాన్ని ప్రభువా మీ కృప ద్వారా మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. మీ మాటల చొప్పున మా ఆత్మీయ జీవితాలు కట్టుకొని తండ్రి మీ రాజ్యము కొరకు సమాయత్తపరచబట్టుకు సహాయం చేయండి. అయ్యా, పాపులమైనటువంటి మమ్మలను లోకములో నుండి వేరు చేశారు. మారు మనసు బాప్తిస్మపు అనుభవంలోనికి నడిపించారు. అంత మాత్రమే కాదు, ఈ దేహము విమోచనము జరగాలి అంటే దత్తపుత్రత్వము కలిగిన వారివై ఉండాలని అయ్యా మీ పరిశుద్ధాత్మ అభిషేకముతో ప్రభువా మీరు మమ్మల్ని నింపండి. అభిషేకముతో నింపబడుటయే కాదు కానీ ప్రభువా, ఆ ఆత్మ ఫలాలు కలిగిన వారిమై మీ సన్నిధిలో దత్తపుత్రులముగా మార్చబడినాయి అయ్యా. అనగా ఈ దేహమును విమోచనము కొరకు నాయన మీరు మమ్మల్ని సిద్ధపరుచున్నందుకు స్తోత్రాలు. మీరుండే స్థలములో మేము కూడా ఉండునట్లుగా అటు అనుభవాల్లో మా ఆత్మీయ జీవితాలు కట్టి స్థిరపరిచి భద్రపరచండి. వింటున్న మాటలు బిడ్డల హృదయాలలో యేసు నామములో క్రియ జరుగును గాక, బలపరచండి. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క చేతి పనుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి. రాకపోకట్లు కాపుదల దయచేయండి. పొంచి ఉన్న దుష్టుని క్రియలన్నీ మీరు దూరపరిచి సమాధానార్థమైన సంగతులతో స్థిరపరిచి మేలుతో నింపి జయమునిచ్చి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. దత్త పుత్రత్వం అనగా దేహ విమోచనము కొరకు ప్రభు మనలను సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.